మందమర్రి కేకే ఫైవ్ గనిలో ప్రమాదంలో మృతి చెందిన శ్రావణ్ అనే యాక్టింగ్ ఎస్డీఎల్ ఆపరేటర్ నివాళులు అర్పించిన రాష్ట్ర బొగ్గు గనుల శాఖ మంత్రి డాక్టర్ వివేక్ వెంకటస్వామి, ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య నివాళులు అర్పించారు.
ఎందుకు నొత్తలేదని దిగింది చూడ్డాలకే పడిపోయింది. S D L operator sir, S D L acting operator.
KK five మైన్లో నిన్న సాయంత్రం ఒక దుర్ఘటన జరిగింది. ఇక్కడ ఒక ఎస్డిఎల్ మెషిన్ సరిగా నడవకపోవడం వలన ఒక వర్కర్ అక్కడ దిగి ఆ మెషిన్ని మళ్ళీ రిట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఒక షేల్ వచ్చి వారిపైన పడి వారు చనిపోవడం జరిగింది.
వెనక జరుగురే ముందుకే.
ఇక్కడ అందరితో వర్కర్స్తో ఇతర వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలా క్లియర్గా కనబడుతుంది, దీంట్లో మేనేజ్మెంట్ సరైన స్టెప్స్ ఏదైతే తీసుకోవాలో, ఈ మెషిన్ కూడా ఈ మెషిన్ సరిగా లేదని చెప్పి కూడా ఇంటర్నల్ రిపోర్ట్ ఉన్నప్పటికీ కూడా ఈ మెషిన్ పనిచేయడము is mainly responsible.
ఇదా?
దీనివల్లనే ఈ దుర్ఘటన దుర్ఘటన జరగడం జరిగింది. ఇప్పుడే సిఎండి గారితో మాట్లాడాను, వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
నీది వస్తాను.
మీరు సేఫ్టీ టాప్ ప్రయారిటీలో తీసుకోవాలి. ఎక్కడైతే సింగరేణి వ్యాప్తంగా ఈ ఎస్డిఎల్ మెషిన్స్ ఓల్డ్ అయిపోయినాయో ఇవన్నీ కూడా తొందరగానే రిప్లేస్ చేయాలి. మళ్ళీ ఒక్కసారి ఇలాంటి దుర్ఘటన కావద్దు. మీరు సేఫ్టీ, సింగరేణి సక్సెస్ ఏముంటుందంటే జీరో డెత్, జీరో యాక్సిడెంట్ నడిపించినప్పుడే సింగరేణి సక్సెస్ అనుకో అనుకోవచ్చు. ఎందుకంటే సేఫ్టీ పైన సరైన నిధులు, సరైన దృష్టి పెట్టకుంటే ఇలాంటి సంఘటనలు అవుతాయి. దీంట్లో మనం ఇంతకుముందు కూడా చూసినాము, పాషా మైలారంలో కూడా సేమ్ అక్కడ మేనేజ్మెంట్ నిర్లక్ష్యం వల్ల అక్కడ ఫిఫ్టీ త్రీ డెత్స్ కావడం జరిగింది. ఇక్కడ సింగరేణి సంస్థకు నేను కోరుతున్నాను, తర్వాత ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి ఈ సేఫ్టీ గురించి ఏమేం స్టెప్స్ తీసుకోవాలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్గా స్టెప్స్ తీసుకునే అవసరం ఉంది. ప్రాఫిట్ చేసుకుంటే సరిపోదు, వర్కర్ సేఫ్టీ గురించి టాప్ ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారితో కూడా ఒక మీటింగ్ పెట్టి సరైన చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది.